భారత సుప్రీంకోర్టు తక్షణం మమతా బెనర్జీ బెంగాల్ ముఖ్యమంత్రిపై స్వతంత్ర న్యాయ విచారణ ప్రారంభించాల్సిన అవసరం ఉంది. బెంగాల్ గవర్నర్ మమతా బెనర్జీ గురించి చేసినటువంటి లేడీ మ్యాక్బెత్ అనే ఆరోపణలు ప్రధాన సాక్ష్యంగా ఆధారం చేసుకుని అభయ కేసుని తనంతట తనుగా సుప్రీంకోర్టు వారు సుమోటో విచారణకు స్వీకరించారు. మరి అదే ఘటనకు సంబంధించి బెంగాల్ గవర్నర్ చేసిన ఆరోపణలపై ఎందుకు వాటి ఆధారంగా సుమోటో చర్యలను సుప్రీంకోర్టు వారు ప్రారంభించడంలో ఆలస్యం చేస్తున్నారు? నా వీడియో ఇప్పటికే సుప్రీంకోర్టు వారి ఈమెయిల్ బాక్స్లో ఉంది. ఎందుకు సుప్రీంకోర్టు వారు ఆలస్యం చేస్తున్నారు అని ప్రజల్లో రకరకాల చర్చ జరిగే అవకాశం ఉంది, అపార్థాలకు తావచ్చే అవకాశం ఉంది. ఇది భారతదేశం, రాజ్యాంగం ఉంది ఇక్కడ. ప్రజల కోసం, ప్రజల చేత, ప్రజల వలన ఇలా చెప్పుకున్న రాజ్యాంగం ఇది. సుప్రీంకోర్టు వారు తక్షణం సుమోటో చర్యల్ని మమతా బెనర్జీపై ప్రారంభించాలి, బెంగాల్ గవర్నర్ ఆరోపణల ఆధారంగా, ప్రాథమిక సాక్ష్యంగా. అభయాదేశం ఒక అవసరం. అభయ కలకాలం వర్ధిల్లును గాక.